నమస్తే. భారత్ని trump ఇరవై ఐదు శాతం టారిఫ్లు వేస్తాను, ఆల్రెడీ వేశారు, మరికొంత అదనపు టారిఫ్స్ని కూడా వేస్తానని చెప్పి బెదిరింపులు వస్తున్నాయి. అయితే trump వైఖరిని కేవలం మన దేశంలోనే కాదు, సొంత పార్టీ నేతలే విమర్శిస్తూ ఉన్నారు. nikki haley గతంలో అధ్యక్ష బరిలో కూడా ఉన్నారు, ఆ తర్వాత తప్పుకున్నారు. సొంత పార్టీ నేతే అయినప్పటికీ కూడా trump చేస్తున్నది తప్పు, ఇది సరైనటువంటి వైఖరి కాదు. చైనాతో దోస్తీ అంటున్నారు ఒక పక్క, కానీ భారత్ పైన ఈ విధమైనటువంటి ట్యాక్సులు వేసుకోవడం, భారత్తో అనవసరమైనటువంటి కయ్యానికి కాళ్ళు దువ్వుతున్నారు, ఇది మన దేశానికి లాంగ్ రన్లో ఎంత మాత్రం మంచిది కాదు అంటూ ట్రంప్కి ఒక విధంగా హెచ్చరిక, మరొక విధంగా హితవు పలికారు nikki haley. మరి Trump unpredictable behaviour, unpredictable character కాబట్టి ఎవరి మాట వినే పరిస్థితి ఉండదు. ఈ నేపథ్యంలో భారతదేశం ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ట్రంప్ను దారికి తెచ్చుకోవడానికి, మన దారిలో పెట్టుకోవడానికి ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఇదే ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్నాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో పొలిటికల్ అనలిస్ట్ వేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
ప్రసాద్ గారు, ఇప్పటికే మన యొక్క ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వైఖరితో trump ఒక విధంగా హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ మాట వినకపోవడంతో ఇంకొంత అదనంగా వేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు. అయినా కూడా మన వాళ్ళు తలొగ్గే పరిస్థితి లేదు. రకరకాలుగా చర్చలు నడుస్తున్నాయి ప్రసాద్ గారు. యాక్చువల్గా మనకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి చైనా లాగానే, వాళ్ళంత కాకుండా మనకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని అవుట్లెట్స్ అమెరికా కంపెనీలు కొన్ని ఉన్నాయి కదా, కేఎఫ్సీలని, తర్వాత ఏంటవి టాకో బెల్ కానీ, సబ్వే, మెక్డొనాల్డ్స్ ఇలాంటివి కొన్ని ఉన్నాయి కదా. అండ్ ఈ మధ్యకాలంలో మోదీ గారు హెల్త్ గురించి మాట్లాడుతున్నారు. ఈ హెల్త్ రీజన్ చెప్పి మనం కూడా ఏమైనా ఈ కంపెనీల మీద ఆంక్షలు విధించడం కానీ, లేకపోతే టారిఫ్లు పెంచడం అలాంటిది ఏమైనా చేయొచ్చా? నెంబర్ వన్. రెండో అంశము, చైనా గతంలో చేసినట్టుగా హాలీవుడ్ సినిమాలని మనం కూడా బ్యాన్ చేయొచ్చా? ఆ పాసిబిలిటీ ఏమైనా ఉందా? ఈ రెండు అంశాల గురించి ముందు మాట్లాడదాం.
సరే రాజుగారు, trump రోజుకొక మాటతో అతని పరువు అతను పోగొట్టుకుంటున్నాడండి. మనము ఈ బ్రెజిలియన్ ప్రెసిడెంట్ ని అడిగారు, ఏంటి trump ఇలా టరీఫ్ పెంచాడు, ఏం చేస్తారు, వెళ్ళి కలుస్తారా అంటే, trump నేను కలవను, నేను వెళ్ళి మోదీ గారిని కలుస్తా అని చెప్పారు.
అవును,
అంటే అసలు ఆయన పరువు ఎలా పోతుంది, ఆయన వల్ల యుఎస్ పరువు ఎలా పోతుంది కూడా మనం చూడొచ్చు. అంటే గ్లోబల్ పాలిటిక్స్ లో, జియో పాలిటిక్స్ లో వచ్చేసరికి యుఎస్ ఇంపార్టెన్స్ తగ్గుతున్నట్టు అనిపిస్తోంది. ఫస్ట్ మనం రష్యా వాడి మీద శాంక్షన్లు అవి ఇవి పెట్టారు, మొత్తం నాటో దేశాలన్నీ పెట్టారు, కానీ వాళ్ళ ఎకానమీని ఏమీ చేయలేకపోయారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇతను తిరిగి వచ్చిన తర్వాత చైనా మీద ఇది చేస్తాను అది చేస్తాను అన్నాడు, మళ్ళీ ఏం చేయలేకపోయాడు. అంటే ఇతను ఎవరు పట్టించుకోవట్లేదు, అది అతనికి మింగుడు పడట్లేదు. మన మోదీ గారు అక్కడ కెనడాకు వెళ్తే అక్కడ రండి మీరు రండి న్యూయార్క్ అన్నారు, నేను రానన్నారు. అంటే చూడాల్సింది ఏంటంటే ఈ యుఎస్ యుఎస్ కంటే స్పెసిఫిక్ గా చెప్పాలంటే trump చేస్తున్న యాక్షన్స్ ఎలా ఉన్నాయంటే మేమేదో గొప్ప వాళ్ళము, మీరందరూ నాకు గులాములు అన్న టైప్ లో ఇంకా అదే ధోరణిలో ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ చూడాల్సింది ఏంటంటే తొంభై ఎనిమిదిలో ఎప్పుడైతే వాజ్పేయి గారు న్యూక్లియర్ టెస్ట్ చేశారో, మొత్తం శాంక్షన్లు పెట్టేశారు, అవన్నీ పెట్టారు. అప్పుడు చెప్పాలంటే యుఎస్ చాలా పవర్ఫుల్ నేషన్. సో ఇప్పుడు చాలా వీక్ గా ఉంది, దాన్నే తట్టుకున్నాం కదా. ఇప్పుడు చూస్తే మనకి టాప్ ఫోర్ ఎకానమీస్ లో ఉన్నాము. మోదీ గారు మొన్నే స్టేట్మెంట్ ఇచ్చారు, టాప్ ఫోర్ నుంచి మనం టాప్ త్రీ కూడా వెళ్తాం మనము అని చెప్పారు. సో అంత పవర్ఫుల్ మనం ఇప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉన్నాం. అందు గురించి వారు ఈయన రోజుకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడంతో దానికి పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు. కానీ ఇక్కడ చూసుకోవాల్సింది, సరే టారిఫ్ పెంచేశాడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తము మన దేశం నుంచి వస్తున్న వస్తువులు అన్నిటి మీద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచేశామని స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. దాంతోపాటు గణనీయంగా మళ్ళీ పెంచుతాను, ఎందుకంటే మీరు రష్యన్ ఆయిల్ కొంటున్నారు కదా కాబట్టి అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ భారత్ ఏం చేయొచ్చు, ఈయన ఇలా చెప్తున్నాడు కాబట్టి అని మనం చూస్తే, ఒకటి మనకి ఇంకా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అంటూ ఒకటి ఉంది కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కంప్లైంట్ చేసి లీగల్ రిటాలియేషన్ కూడా మనం చేయొచ్చు. ఎందుకంటే అక్కడ మనం సక్సెస్ఫుల్లీ ఛాలెంజ్ చేసిన తర్వాత మనము వాళ్ళ మీద రిటాలియేట్ చేయొచ్చు. ప్రత్యేకించి మన భారత్ ఎక్స్పోర్టర్లు ఎవరైతే ఉన్నారో, టెక్స్టైల్ కానివ్వండి, ఆటో కాంపోనెంట్స్ కానివ్వండి, ఫార్మాసిటికల్స్ కానివ్వండి, వాళ్ళకి రిస్క్ తగ్గుతుంది. ఇది ఒకటి ఉంది. కానీ మనం చూసుకుంటే ఇప్పటి వరకు డబ్ల్యూటీఓ అనే సంస్థ యుఎస్ కి లేకపోతే నాటోలకి ఎప్పుడు కీలు బొమ్మలాగే పనిచేసింది కాబట్టి దాని మీద మనము తక్కువ ఆశలు పెట్టుకోవచ్చు. మీరు ఇంకో పాయింట్ చెప్పారు, మీరు ఇంకో పాయింట్ ఏం చెప్పారంటే మనం కూడా టారిఫ్లు వేయచ్చు కదా వాళ్ళ దాని మీద.
టారిఫ్లు యాక్చువల్గా ఆల్రెడీ వేస్తున్నాము, టారిఫ్లు వేస్తున్నాం, యాక్చువల్గా ఎక్కువ టారిఫ్లు వేస్తున్నాం. trump గోల కూడా అదే, చాలా సందర్భాల్లో మా ప్రోడక్ట్స్ మీద చాలా ఎక్కువ టారిఫ్స్ వేస్తున్నారని చెప్పి. కాకపోతే ఇందాక నేను చెప్పేది అవుట్లెట్స్ గురించి చెప్పాను. కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా, ఒక అవుట్లెట్స్, ఫుడ్, మెక్డొనాల్డ్స్ లాంటి సంస్థలు, ఇలాంటివన్నీ కూడా, టాకో బెల్ లాంటి సంస్థలు, వీటి మీద మనం ఏమైనా శాంక్షన్స్ విధించడము, లేకపోతే పూర్తిగా పూర్తిగా చెప్పలేం కానీ అట్లీస్ట్ కొన్ని టారిఫ్లు పెంచడం అలాంటిది ఏమైనా చేస్తే, అలాంటి చేసే పాసిబిలిటీ ఉందా?
అంటే ఇప్పుడు టారిఫ్ పెంచడం పెద్ద సింపుల్ డెసిషన్ అండి, వెంటనే తీసేసుకోవచ్చు. కానీ దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఇప్పుడు పెంచేస్తే ఆ బిల్లు మళ్ళీ మన కస్టమర్ మీదే వేస్తారు కదా. వీడికి ఇప్పుడు యుఎస్ వాళ్ళకి కూడా మనం వాళ్ళు టారిఫ్లు లేకపోతే ఫార్మాసిటికల్ టెక్స్టైల్ మీద మేము వేసేస్తాము అంటే అక్కడ కావాల్సిన జనరిక్ మెడిసిన్స్ అవన్నీ మ్యానుఫ్యాక్చర్ అయ్యేది ఇక్కడే.
కరెక్ట్.
అక్కడ టారిఫ్ వాడు పెంచాడంటే అక్కడ ఉండే కస్టమర్సే వాళ్ళే పే చేయాలి. ఎందుకంటే వాళ్ళు మందుల్ని వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒబేస్ గా ఉంటారు, విపరీతమైన మందులు వాడుతూ ఉంటారు కాబట్టి అది వాళ్ళకే పడుతుంది. అక్కడ ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ తో వాళ్ళు కష్టపడుతున్నారు. మనకి ఇక్కడ కూడా మనం టారిఫ్ వేస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఇప్పుడు ఈ మెక్డొనాల్డ్స్ లేకపోతే కేఎఫ్సి ఇటువంటివి ఏవైతే ఉన్నాయో are burger king ఇటువంటివి యుఎస్ లో అసలు బిలో the poverty line లో ఉండేవాళ్ళు తింటారు. అది ఇక్కడ వచ్చేసరికి అది పెద్ద ఫ్యాషన్ అయిపోయి ఏదో మేము మ్యాక్డీలో తిన్నాము ఇవన్నీ చూపిస్తున్నారు. కానీ దానివల్ల వచ్చే ఒబేసిటీ కానీ మిగతా రోగాలు కానీ చాలా ఉన్నాయి. అయినా ఇప్పుడు దాని మీద మనము వేసినా సరే ఏమవుతుందంటే వాడు టరీఫ్ పెంచేసి మన కస్టమర్ల మీద వేస్తాడు. అంటే మన భారతీయుల్లో బాగా ధనవంతుల మీద ట్యాక్స్ పడుతుంది. సో ఆ అది కూడా చేయొచ్చు మనం.
మళ్ళీ మన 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 కన్స్యూమర్స్ మీదే ఆ భారం పడుతుంది. అండ్ సెకండ్ ఆప్షన్ ఏంటి?
మనం
సెకండ్ ఆప్షన్ నేను చెప్పినట్టుగా ఇప్పుడు హాలీవుడ్ మూవీస్లో చాలా చాలా హాలీవుడ్ మూవీస్కి ఇక్కడ కోట్ల రూపాయల కలెక్షన్లు వసూలు చేసుకుపోతున్నారు చాలా మూవీస్కి. అలాంటి వాటి మీద చైనా కూడా గతంలో బ్యాన్ చేసింది. అలాంటి ఏమైనా మనం చర్యలు తీసుకోవచ్చా?
అవును
అండ్ ఓటీటీ కూడా, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయి, థియేటర్స్ ఉంది, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వీటి మీద ఏమైనా మనం
అంటే ఇప్పుడు చాలా మంది థియేటర్ల కంటే ఎక్కువ ఓటీటీల మీదనే పెడుతున్నారు. నెట్ఫ్లిక్స్ వీటి మీద ఈ రెవెన్యూ అంతా వాళ్ళకే వెళ్తోంది. దాని మీద డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉంటుంది. అంటే టరీఫే కాకుండా కొన్ని అశ్లీలమైనవి చూపిస్తున్నారు. సో వాటి మీద కంట్రోల్ చేయడము చాలా ఇంపార్టెంట్. సో అందు గురించి ఏంటంటే డైరెక్ట్ ప్రతిదానికి టరీఫే టరీఫ్కి టరీఫే కాదు సొల్యూషన్. లేకపోతే మనకి బ్యాన్ చేయడమో లేకపోతే ఇంకా వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడమో దాని ద్వారా వాళ్ళకి కంట్రోల్ చేయడం ద్వారా వాళ్ళ బిజినెస్ మళ్ళీ ఆ trump మీద ప్రెషర్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అంటే భారతదేశం కూడా ఒకటి మనకి ఇంకో స్ట్రాటజీ ఏం చేయొచ్చు అంటే మన ఎనర్జీకి మన రష్యా మీద హండ్రెడ్ పర్సెంట్ డిపెండ్, అంటే ఎక్కువ యాభై శాతం దాటింది అంటున్నారు. మనం కొంచెం ప్రైస్ నెగోషియేషన్ చేసుకుని బ్రెజిల్, సౌత్ సౌదీ అరేబియా ఇటువంటి గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో వాటితో కూడా చేసుకుంటే ఒక పక్కన మనము ఎంత రష్యా వాళ్ళతో డీల్ చేస్తున్నా సరే మనకు ఇంకొక బ్యాకప్ ప్లాన్ ఒకటి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నాలుగోది మనం చూడాల్సింది ఏంటంటే మనము మన దౌత్యపరంగా వీళ్ళ ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో ఇంకా బాగా ఎక్స్పోజ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందండి. ఇక్కడ మీరు యు ఈయన trump ఒకళ్ళు రిపోర్టర్ అడిగారు, మీరు భారతదేశం ఇలా చేస్తుంది అలా చేస్తుంది అంటున్నారు కదా, మీరే ఇంకా ఇప్పుడు యురో యురేనియము లేకపోతే ఇటువంటివి చాలా ఇంకా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు మరి రష్యా నుంచి, మరి దాని గురించి మీ కమెంట్స్ ఏంటి అని అడిగారు. దానికి ఎటువంటి సమాధానమే లేకుండా అయిపోయింది ఆయన దగ్గర.
స్కిప్ చేశారు కదా.
సో ఇటువంటి ఇటువంటి ద్వంద్వ వైఖరి ఎంతైతే ఉందో ఇంకా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీళ్ళే కాదు, ఇప్పుడు నాటో నాటో యూరోపియన్ యూనియన్ అంటున్నారు. అసలు ఒక అరవై ఎనిమిది బిలియన్ల యూరో మనకి చమురుని వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకుంటున్నారు, మన రష్యా నుంచి తీసుకుంటున్నారు. సో అవన్నిటి మరి ఏంటి మరి అంటే మీరు చేస్తే మాత్రము సంసారం, మేమేదో చేస్తే ఇంకేదో అంటారు కదా. సో అలా అయిపోయింది. ఇటువంటివి ఏంటంటే మనము ఎక్కువ బయటకు తీసుకెళ్ళడం, మన జైశంకర్ గారు బ్రహ్మాండమైన పని చేస్తున్నారు, మొత్తం అందరికీ చెప్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది.
ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా ఒక ఐదారు పాయింట్లతో స్టేట్మెంట్ ఇచ్చింది.
ఇది ఒకటి చెప్పండి.
మేము ఏ పరిస్థితుల్లో ఎంత ట్రేడ్ జరిగింది, ఎప్పటి నుంచి చేస్తున్నాము, మీరెంత ట్రేడ్ చేశారు, యూరోపియన్ యూనియన్ కంట్రీస్ కానీ, యూయూ కంట్రీస్ కానీ, లేదా అమెరికా కానీ ఏ ఏవి దిగుమతి చేసుకుంటున్నారు, ఎంత ఎన్ని డాలర్ల లేకపోతే ఎన్ని యూరోల ట్రేడ్ జరిగింది ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో. సో మీరు చేసుకుంటే ఒప్పు ఎలా అవుతుందో, మేము చేసుకుంటే తప్పు ఎలా అవుతుందని చెప్పి చాలా ఓపెన్గా చాలా ఓపెన్గా ఎక్స్పోజ్ చేశారు.
ఇంకోటి మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అండి, యుఎస్ ఎకానమీ ఎందుకు అంత పవర్ఫుల్ ఎకానమీ అంటే అక్కడ కన్జంప్షన్ ఎక్కువ అండి. అయితే ఇప్పుడు మన భారతదేశం ఉట్టి ఎక్స్పోర్ట్స్ మీదే ఆధారపడి లేదు కదా, మనకి లోకల్ కన్జంప్షన్ చాలా ఎక్కువ. వరల్డ్ లోనే యంగెస్ట్ పాపులేషన్ మనది, ఇక్కడ కన్జంప్షన్ ఇంకా పెరుగుతోంది. సో ఏ ఏ సెక్టర్లు అయితే ఈ యుఎస్ టారిఫ్ వల్ల ఇంపాక్ట్ అవుతుందో వాళ్ళకి కొంచెం రాయితీ ఇచ్చి మనం ఇక్కడే కన్జంప్షన్ పెంచుకుంటే అసలు మిగతా వాటి మీద మనం పెద్దగా డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. సో అది ఇంకొకటి. సో ఇంకా ఇంకో అంశం చెప్పారు మీరు, ఈ Trump Russia dead economy అన్నారు.
yeah, అవును
అసలు మనకి ఇప్పుడు ఈ రిపోర్ట్స్ వస్తున్నాయి, ఏమని వస్తున్నాయి అంటే ప్రపంచంలోనే అతి వేగంగా పెరుగుతున్న ఆర్థికంగా ఎదుగుతున్న దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం అన్నారు. So six point five percent పెరుగుతుంది అంటున్నారు. సో అందు గురించి ఏంటంటే ఇది ఎలా డెడ్ అవుతుంది? ఇంకో ద్వంద్వ వైఖరి చెప్తాను చూడండి. రియల్ ఎస్టేట్ లో ఈ Trump dead economy dead economy అనే స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో, మరి అటువంటప్పుడు మరి ఎలా మరి దీనికి ఈ Trump టవర్స్ నుంచి ఎలా ఇన్వెస్ట్మెంట్లు ఇంతగా చేస్తున్నారు? So eleven million రియల్ ఎస్టేట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
అవును
అంటే ఆయన ఫస్ట్ టర్మ్ తో పోల్చుకుంటే ఇప్పుడు మూడు రెట్లు గణనీయంగా పెరుగుతోంది.
అవును అవును
అంటే అంత ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తున్నారు మరి డెడ్ ఎకానమీ అన్న వ్యక్తి? ఎస్పెషల్లీ మనకి హైదరాబాద్ లో కూడా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
అవును
సో అది ఇటువంటి అంశాలు ఏంటంటే అంటే మనం బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. సో దీంతో పాటు ఇంకోటి మనం చూసుకుంటే అండి, ఇక్కడ మన వీరు ఏమన్నారు, nikki haley అంటే nikki haley చెప్పాలంటే వారు యుఎస్ నుంచి యుఎన్ లో వారు అంబాసిడర్ గా చేశారు. అలాగే వారు ఏంటంటే మీరు చేస్తుంది తప్పు అని నిలబడ్డారు. అది మెచ్చుకోవాల్సిన అంశం ఇక్కడ. ఎందుకంటే సొంత పార్టీ, పవర్ లో ఉన్న పార్టీ ప్రెసిడెంట్ కి ఎగెన్స్ట్ నువ్వు చేస్తోంది తప్పు అని ధైర్యంగా చెప్పారు. అంటే ఆవిడ చెప్పింది ఏంటంటే నువ్వు ఇండియాని ఇక్కడ చమురు తీసుకోవద్దు అని చెప్తున్నావు రష్యా నుంచి, కానీ మన శత్రు దేశమైన వెంటనే తీసుకోకూడదని చెప్పి వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనం యాక్షన్ తీసుకోకపోతే వాళ్ళ మీద ఇంకా టారిఫ్లు వేసేస్తామని చెప్తున్నావు.
చైనా
కానీ మన అలాగే చైనా ఉంది. చైనా ఏంటి, ఒక పక్క మనకు పడని దేశమైన ఇరాన్ దగ్గర నుంచి చమురు తీసుకుంటుంది, రష్యా దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళకి మాత్రము నేను ఏం చెయ్యను, ఒక మూడు నెలలు ఫ్రీజ్ పీరియడ్ ఇచ్చేస్తున్నాను నువ్వు డిక్లేర్ చేస్తావు. ఏంటి నువ్వు? మనం ఎంతో కష్టపడి అసలు చైనాకి బ్యాలెన్స్ చేయడానికి మనం భారతదేశంతో ఇన్ను ఇన్నేళ్లగా సత్సంబంధాలు ఏర్పరచుకుంటున్నాం కదా.
మరి దీన్ని ఎందుకు నువ్వు ఇలా చెడగొడుతున్నావు అని ఆవిడ ప్రశ్నించారు. దాంట్లో ఆవిడ చెప్పిన దాంట్లో కూడా చాలా ఉందండి. సో అందు గురించి మనం చూసుకోవాల్సింది ఏంటంటే అతనికి మొత్తం గ్లోబల్లీ కాకుండానే with in the same party అతన్ని బాగా క్వశ్చన్ చేస్తున్నారు, ఏంటి నీ వైఖరి అనేది చేస్తున్నారు. అందు గురించి మనం ఇక్కడ చూసుకోవాల్సింది trump మరి ఇప్పుడు ఏ మాట అన్నాడో అదే మాట మీద నిలబడతాడా అనేది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా మారిపోవచ్చు. మనకేంటంటే మన భారతదేశం మనం చూస్తున్న వాళ్ళ వైఖరి ఏంటంటే మోదీ గారు ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నారు.
అవును,
ఏమి ఇచ్చినా సరే ఫారెన్ మినిస్ట్రీ స్టేట్మెంట్ ఇస్తోంది. అది కూడా అండి మొత్తం ప్రొఫెషనల్ ఏముంది వాళ్ళ మొత్తం ఎక్స్పోజ్ చేసేస్తున్నారు. మన ఆర్మీ వాళ్ళు వీళ్ళ వైఖరి ఎలా ఉందో మన యుఎస్ వాళ్ళది nineteen seventy వన్లో ఏవేవి టార్గెట్లు వీళ్ళ అమెరికా వాళ్ళ టార్గెట్లు కూడా ఏవైతుందో దాని మీద కూడా ఎలా అటాక్ చేశామో అది కూడా ఎక్స్పోజ్ చేశారు.
eastern command eastern command
అంటే వీళ్ళు అసలు ఏమేం చేస్తున్నారో బ్యాక్గ్రౌండ్లో అవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తున్నారు. కాబట్టి ఇది మనం ఇప్పుడు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకుండే నాయకత్వాన్ని మనం నమ్ముకోవాలి. డెఫినెట్లీ మనకి ఇంకా ఈ trump పెట్టే భయపెట్టడాలు లేకపోతే trump టారిఫ్ ఇవన్నీ ఎక్కువ రోజులు నిలబడదు రాజు గారు.
correct. Nikki Haley చెప్పిన దాంట్లో కూడా don't burn the bridges and don't burn relationship with India. China తోటి యాడ్వర్సరీ, చైనా ఒక శత్రువులాగా ట్రీట్ చేస్తున్నటువంటి చైనాని పక్కన పెట్టేసి భారత్తో ఈ విధంగా సంబంధాలని పాడు చేసుకోవడం అనేది మన దేశానికే మంచిది కాదని చెప్పి సొంత పార్టీ నేత చెప్పడం అనేది నిజంగా ట్రంప్కి ఇది ఒక వేకప్ కాల్ లాంటిది. మీరు అన్నట్టు అతను స్టాండ్ మార్చుకుంటాడేమో చూడాలి, మార్చుకున్న ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఉదయాన్నే ఒక మాట మాట్లాడతాడు, మధ్యాహ్నం ఇంకోటి ఉంటుంది, రాత్రికి ఇంకోటి ఏదో మాట్లాడతాడు. trump ఎప్పుడు కూడా ఒక మాట మీద నిలబడేటువంటి మనిషి కాదు, వెరీ అన్ప్రెడిక్టబుల్ పర్సన్.
అంటే ఇప్పుడు వీళ్ళది ఎలా ఉంటుందంటే అండి, ఆ పర్టికులర్ సిచ్యువేషన్ మీద ఆధారపడిపోయి ఉంటుంది. అంటే ఇప్పుడు మొత్తం భారత్కి వ్యతిరేకంగా అమెరికా ఉందంటే కాదు కదా, ఎందుకంటే టిఆర్ఎఫ్ ని బ్యాన్ చేశారు, అలాగే నవీద్ రానా అతన్ని పంపించారు. సో అందు గురించి ఏంటంటే ఒక్కొక్క ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు అలా రియాక్ట్ అవుతూ ఉంటారు. మనం కూడా ప్రతి దానికి ఓకే trump ఇలా చేస్తే ఎలా చేయాలి, ప్లాన్ బి ఇలా కాకపోతే ఎలా చేయాలి అనేది మనం చూసుకోవాలి. సో దాంతో పాటు మనకుండే నాయకత్వాన్ని, మనకుండే ఈ ఫారిన్ మినిస్ట్రీని, వాళ్ళందరినీ, అలాగే మన యంగ్ పాపులేషన్ ఏదైతే ఉందో మన కన్జంప్షన్ కి వాళ్ళ వీళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకు ఇక్కడ ఉండే వాళ్ళే సరిపోతారు. అందు గురించి ఇక్కడ ఆర్థిక అభివృద్ధి గణనీయంగా జరుగుతుంది కాబట్టి అదే ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు మన్సుఖ్ మండావియా గారు, గత పదేళ్లలో పదిహేడు కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని వారు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇక్కడే ఇంకా మనం కొనే శక్తి చాలా పెరుగుతుంది. కాబట్టి మన భారతదేశంనే నమ్ముకుంటే మనకు బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంటుంది. ఈ శాంక్షన్లు, టరీఫ్లు ఇవేమి మన మీద ఏమి పెద్ద ఎఫెక్ట్ ఉండదు రాజు గారు.
కరెక్ట్. సో ఇదే స్టాండ్ కొనసాగించాలి, చూడాలి. ఇంకా ఇప్పటికే అమెరికా అలాగే ఈయూ, యూరోపియన్ యూనియన్ హిపోక్రసీని బట్టబయలు చేశారు. ఇంకా మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని పాయింట్స్ ఇంకా ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇందాక డెడ్ ఎకానమీ అన్న దాంట్లో అసలు పెట్టుబడి ఎందుకు పెట్టావు, పెట్టుబడి ఎందుకు పెట్టాలనుకుంటున్నా ఇంకా రాబోయే రోజుల్లో ట్రంప్ టవర్స్ ద్వారా, ఇవన్నీ కూడా వెళ్తే ఇంకా పర్సనల్గా వెళ్ళినట్టు కూడా ఉంటుంది. కాబట్టి బహుశా ఇంకా కాస్త ఆలోచించినట్టుగా ఉంది. డెఫినెట్గా ఇప్పటికే కొంత ఎక్స్పోజ్ చేశారు, మరికొంత ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అంతర్జాతీయ సమాజం ముందు. అది చేస్తారని మనం భావిద్దాం. Thank you Prasad గారు, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే. మరి ట్రంప్తో డీల్ చేయడం ఎలా అనేది భారత్ ఇప్పటి వరకు సరిగ్గానే వ్యవహరిస్తున్నట్టుగా కనబడుతుంది. అయితే ఇంకా అమెరికా ద్వంద్వ వైఖరిని, అలాగే యూరోపియన్ యూనియన్ కంట్రీస్ దేశాల యొక్క ద్వంద్వ వైఖరిని, హిపోక్రసీని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ పని మోదీ సర్కార్ చేస్తుందనే మనం ఆశిద్దాం. ఇంకా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి మీరు ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఈ అంశానికి సంబంధించి కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ల ద్వారా మాకు తెలియచేయవచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.